నల్ల బియ్యము అని మార్కెట్లో మనకు దొరుకుతూ ఉంటాయి. ఆ నల్ల బియ్యం తీసుకుని ఒక రెడ్ క్లాత్ లో వేసి దానితో పాటు పసుపు కొమ్ములు ఒక 3 పసుపు కొమ్ములు దాంట్లో కలిపి ఈ రెండింటిని మూటగా కట్టి మీ ఇంటి సింహద్వారం పైన పెట్టండి. పెట్టి దానికి ప్రతి పౌర్ణమికి అమావాస్యకి సాంబ్రాణి ధూపం ఇస్తూ ఉండండి. ఇలా చేసినప్పటికీ కూడా శత్రుపోరు తగ్గుతుంది, నరదిష్టి నరపేడ తొలగిపోతుంది. సహజంగా నరదిష్టి నరపేడ ఎందుకు వస్తుంది? మనం ఉన్నతంగా ఎదుగుతూ ఉంటే, అంచెలంచెలుగా ఏ వ్యక్తి అయితే ఎదుగుతూ ఉంటాడో వారికి తెలియకుండా నరదిష్టి నరపేడ కలుగుతాయి. అలాగే శత్రువులు కూడా వస్తూ ఉంటారు. అప్పుడు మనం ప్రవర్తించవలసిన తీరేమిటి అని అంటే, ముందు మనలో ఉన్న కోపాన్ని చంపుకోవాలి, అందరినీ ప్రేమిస్తూ ఉండాలి, మనలో నుంచి ప్రేమ తరంగాలు ఎదుటి వ్యక్తులకు పంపుతూ ఉండాలి.
నమస్కారం అండి, నా పేరు కేశవరెడ్డి, నేను గుంటూరు నుంచి వచ్చాను. నేను ఆర్థిక సమస్యలతో బాగా సతమతం టైంలో JKR గారి దగ్గరకు వచ్చాను. వచ్చిన తర్వాత సార్ రెమెడీస్ చెప్పారు. ఆ రెమెడీస్ రాయటం మొదలుపెట్టిన తర్వాత 2 నెలలకే నాలో మార్పు అవపడింది. నా ఆర్థిక సమస్యలు తీరిపోయాయి. ఇప్పుడు గృహం కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను నేను. ప్లస్ గవర్నమెంట్ ప్రాజెక్టులు కూడా నేను అప్లై చేసినవి కూడా నాకు వచ్చినాయి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న డబ్బులు కూడా నాకు ఈ 2 నెలల నుంచి నేను రెమెడీస్ రాయటం మొదలుపెట్టిన తర్వాత నాకు రావటం మొదలుపెట్టినాయి. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అందువల్ల నేను JKR గారికి ధన్యవాదాలు.